హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
గార్డెన్ ఏరియాలో అల్లూరి విజ్ఞాన కేంద్రం ఆడిటోరియంలో సాయంత్రం ఆరు గంటల నుండి ఇండియన్ ఫిల్మ్ మేకర్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఈ రోజు జరిగిన స్టార్ సినీ అవార్డ్స్ ప్రోగ్రామ్స్ ఘనంగా జరిగింది. పది రాష్ట్రాల నుండి నామినేషన్లు వచ్చాయి. ఇరవై నాలుగు క్రాఫ్ట్స్ వారిని సత్కరించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి అతిథులుగా సంస్థ national member Jaladi Vijaya, film chamber ex chairman Ambati Madhu Mohan Krishna, గౌరవ అధ్యక్షులు శ్రీమతి పాలూరి శేషుమాంబ గారు, అధ్యక్షులు స్టార్ మస్తాన్, ఉపాధ్యక్షులు మురళీకృష్ణ, వైస్ ప్రెసిడెంట్ మహాలక్ష్మి పాల్గొన్నారు. సంస్థ కార్యదర్శి అనిల్ బాబు నెట్టి మరియు కోశాధికారి డాక్టర్ పులగపూరి ఆశాలత మాట్లాడుతూ, ఈ అవార్డ్స్ క్రింది స్థాయి నుండి గుర్తింపు కోసం చూస్తున్న ఎంతో మంది కళాకారులకు మంచి అవకాశం కల్పించడానికి ఈ కార్యక్రమం తలపెట్టినట్టు చెప్పారు. ఈ ప్రోగ్రాం వైజాగ్లో మొదటి సీజన్గా జరుగుతుంది. అక్కడి నుండి రాష్ట్రం అంతా కూడా వేరే వేరే సీజన్స్గా జరుపుతామని ఆశాలత వివరించారు. ఈ కార్యక్రమానికి కాకినాడ నుంచి వచ్చిన నృత్య బృందం ప్రత్యేక ఆకర్షణ. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క కళాకారులకి అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. అవార్డ్స్ అందుకున్న వారు ఎంతో సంతోషంగా భావించారు. అలానే మరెన్నో కార్యక్రమాలు ఇంకా చేపడుతూ ఉంటామని మీడియాతో మాట్లాడారు.
ఫస్ట్ టైం ఫస్ట్ మూవీలో హీరోయిన్ గా తను మనందరి ముందుకి కూడా బయటికి వస్తున్నారు కాబట్టి సపోర్ట్ చేద్దామా వద్దా? గట్టిగా ఏంటి ఎస్ సార్?
సినిమా ఇది. అలాగే దీన్ని తెలుగులో కూడా కావాలని అడగడం జరిగింది. తెలుగులో కూడా దీన్ని తీయటానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరి మీరు ఎంతసేపు హీరోయిన్ హీరోయిన్ అంటున్నారే, ఇక్కడ మా మనవాడు హీరో ఇక్కడే ఉన్నాడు, వాడి గురించి చప్పట్లు కొట్టండి. ఒక సీనియర్ ఆర్టిస్ట్ లాగా ఎంత చక్కగా ప్రతి ఫ్రేమ్లో వాడు చేశాడో ఒక్కసారి ఆలోచించండి. మరి మనందరం ఎంకరేజ్ చేద్దామా? చప్ప అలాగే నేను నిన్న నా దగ్గర వచ్చి మాట్లాడినప్పుడు ఒకటే చెప్పాను, ఎవరూ ఎక్స్పీరియన్స్తో రాలేదు, ఒక డైరెక్టర్ గారి చేతిలో పడిన తర్వాత ఆ కెమెరామ్యాన్కి ఆ డైరెక్టర్ గారికి నచ్చిన విధంగా వాళ్ళు అనుకున్న విధంగా చేసేవాడే హీరో. అతని దగ్గర ఎంత టాలెంట్ ఉన్నా కూడా పనికిరాదు. అట్లా మా మస్తాన్ కానీ సురేష్ కానీ వీళ్ళందరూ కూడా ఒక ప్రయత్నంగా ఖర్చు ఎక్కువ కాకుండా తీయాలి ఒక సినిమా, లక్షలు కోట్లు కాదు లక్ష్యంతో తీద్దామని తీసిన సినిమా ఇది. మాకు తెలుగులో కూడా తొందరలో అందించాలని కోరుకుంటున్నాం. అది మరి వీడిని ఇంకా తెలుగు సినిమాల్లో కూడా తెచ్చుకుందామా బాగా?
చప్పట్లు కొట్టండి రా. Okay, we wish all the best అన్న.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ జాలాది విజయ, మీ అందరికీ తెలుసు, సినీ సాంగ్స్ రచయిత జాలాది గారు అమ్మాయిని. అంతేకాకుండా Indian Film Maker Association national vice president. ఈరోజు ఈ కార్యక్రమం Indian Film Maker Association Andhra Pradesh president గారైన స్టార్ మస్తాన్ గారు, Andhra Pradesh Association Indian Film Maker Association committee members అందరూ కూడా మొట్టమొదటిసారిగా వాళ్ళంతా ఉండేదంతా కూడా విజయవాడ అయితే మొట్టమొదటిసారిగా వైజాగ్లో విశాఖపట్నంలో స్టార్ సినీ అవార్డ్స్ అని మన స్టార్ మస్తాన్ గారు స్టార్ట్ చేయడం జరిగింది. స్టార్ సినీ అవార్డ్స్ ఎందుకంటే విశాఖ త్వరలో రాబోతుంది, మనకి విశాఖపట్నానికి సినిమా ఇండస్ట్రీ రాబోతుంది. ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ కూడా విశాఖపట్నంలో ఇప్పటికే ఉన్నాయి. ఎన్నో సంవత్సరాల నుంచి ఇదిగో వస్తుంది అదిగో వస్తుంది అని అంటున్నారు, ఇప్పటివరకు ఇంకా రాలేదు. కానీ రేపు రాబోతుంది. రాబోతున్న తరుణంలో స్టార్ మస్తాన్ గారు, ఆయన ఒక గొప్ప ప్రొడ్యూసర్ కూడా, ప్రొడ్యూసరు ఆర్టిస్ట్ కూడా స్టార్ మస్తాన్ గారు. ఆయన ఒక తన ఒక దృఢమైన సంకల్పంతో వైజాగ్లో కార్యక్రమం చేయాలి అని చెప్పి వాళ్ళ టీంని ఒక మూడు రోజుల్లోనే ఇచ్చేసుకొని ఐదు రాష్ట్రాల నుంచి సినిమాలు ఒరిస్సా, కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, మహారాష్ట్ర మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఐదు ఆరు రాష్ట్రాల నుంచి సినిమాల్ని తీసుకొని వచ్చి వాళ్ళందరికీ కూడా ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో స్టార్ సినీ అవార్డ్స్ ఫంక్షన్ని వైజాగ్లో అంగరంగ వైభవంగా చేయటం అనేది జరుగుతూ ఉంది. చాలా సంతోషించదగ్గ విషయం అందరూ కూడా. ఎందుకంటే విశాఖ కళాకారులు ఎప్పుడూ కూడా, విశాఖ ప్రజలు ఎప్పుడూ కూడా కళాకారుల్ని వాళ్ళ గుండెల్లో దాచుకొని ఆశీర్వదించడంలో వాళ్ళు ఎప్పుడూ ముందే ఉంటారు. ఆ సందర్భంగా స్టార్ మస్తాన్ గారు స్టార్ట్ చేస్తారు. ఇది first season Star Cine Awards function. వీళ్ళ టీం ఈ సందర్భంగా వీళ్ళ టీము మురళీకృష్ణ గారు, అనిల్ గారు, ఆశా గారు, లక్ష్మి గారు, సో వీళ్ళందరికీ కూడా ఎంతో సహకారాన్ని అందించిన శేషమాంబ గారు, అందరికి కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, అలాగే మెయిన్ నేను ఎప్పుడు చెప్తాను, one of the main pillar media మిత్రులు. ఈ మీడియా మిత్రుల సహకారాలు అనేది ఎప్పుడూ కూడా ఈ స్టార్ సినీ అవార్డ్స్ ఫంక్షన్ నిర్వహిస్తున్న స్టార్ మస్తాన్ గారికి.
ప్రతి కళాకారుడు సత్కరించబడాలి అన్న మంచి ఉద్దేశంతో ఈ స్టార్ సినీ అవార్డ్ ఫంక్షన్ని ముందుగా సీజన్ వన్ని వైజాగ్లో ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం జయప్రదం చేయడానికి ఆంధ్రప్రదేశ్ ఫిల్మ్ ఛాంబర్ మాజీ అధ్యక్షులు అంబటి మధుమోహన్ కృష్ణ గారు, అదేవిధంగా మా జాలాది విజయమ్మ మా చెల్లెలు, అదేవిధంగా మా ఆశాలత గారు, మా అనిల్ గారు అందరూ తగిన ప్రోత్సాహం అందించారు.
ఈ యొక్క ప్రోగ్రాము మొదటి సీజన్ మొదటి సీజన్ తాగకుండా రెండు, మూడు, పది సీజన్ల దాకా పోవాలని జయప్రదం చేయాలని.
పైకి వెలుగులోకి తీసుకురావాలన్నదే మా ముఖ్య ఉద్దేశం అండి. ఆ ఉద్దేశంతోనే మొదలుపెట్టింది ఇది Star Cine Award season one. Season one ఇప్పుడు వైజాగ్ నుండి మేము మొదలు పెట్టాము. మీకు నెక్స్ట్ సీజన్స్ అన్ని వరుసగా అన్ని రాష్ట్రాలు కూడా కవర్ చేసుకుంటా వెళ్తాం. అన్ని జిల్లాలు, అన్ని రాష్ట్రాలు కవర్ చేసుకుంటా ఈ స్టార్ సినీ అవార్డ్స్ అన్నది ముందుకు కొనసాగాలని మా టీం మెంబర్స్ అందరి సహకారంతో ఇది ముందుకు వెళ్తుందని, సక్సెస్ఫుల్గా ఇప్పుడు ఇంత సక్సెస్ఫుల్గా జరగడానికి మా టీం మెంబర్స్ అందరి పార్టిసిపేషన్, అలానే అందరి సపోర్ట్ మాకు ఉండింది. అందుని బట్టి అందరికి కూడా thanks చెప్పుకుంటున్నాం. అలాగే మీడియా మిత్రులందరూ కూడా మా ధన్యవాదాలు.
మేడం, మీ పేరు?
నా పేరు పులకూరి ఆశలత. నేను ఇండియన్ ఫిలిం మేకర్స్ ఆంధ్రప్రదేశ్.